Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నల కోసం అయితే రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని ఇప్పటికే చాలామంది మన తెలంగాణలో అయితే ఎదురైతే చూస్తున్నారండి. వాళ్ళందరికీ వచ్చేసి ఈ రోజున వచ్చేసి పెద్ద శుభవార్త అనుకోవచ్చు. ఎందుకంటే మీరు ఎప్పుడెప్పుడు వస్తాయి డబ్బులు అని మనకైతే యాసంగి పంట సంబంధించిన డబ్బులు అయితే విడుదల అవుతున్నాయి కాబట్టి, సో రేపటి రోజున ఎంతమందికి అయితే వస్తుంది అన్ని విషయాలు మనమైతే ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందామండి. ఎందుకంటే చాలా వరకు అయితే మనకైతే కొన్ని చోట్ల డబ్బులు అయితే వచ్చింది, మరి కొన్ని చోట్ల వచ్చేసి అసలు డబ్బులు అయితే రాలే, ఒక ఎకరం కలిగి ఉన్నాయని చాలామంది అంటున్నారు. మనమైతే ఈ రోజు వీడియోలో అయితే పూర్తిగా తెలుసుకుందాం మన తెలంగాణలో ఎంతమంది రైతు భరోసా కింద అర్హత అయితే పొందారు, మిగతా వాళ్ళ పరిస్థితి ఏంటి అని మొత్తంగా ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందాం. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మన ANU INFO YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా. ఇప్పుడైతే మనమైతే లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ అయితే చేద్దాం. సో ఈ రోజు కనుక మీరు డేట్ కనుక చూసుకుంటే ఏప్రిల్ 13వ తారీఖు అండి. మొత్తానికి హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో వచ్చేసి రైతు భరోసా పథకాన్ని ప్రారంభించిందండి ఈసారి మన కాంగ్రెస్ ప్రభుత్వం. దీనికోసం వచ్చేసి మనకైతే సంవత్సరానికి 18,000 కోట్ల రూపాయలు అయితే బడ్జెట్లో వచ్చేసి కేటాయించడం అయితే జరిగింది. 2025, 2027, 26 బడ్జెట్ సమావేశం ఏదైతే ఉందో, సో దాంట్లో వచ్చేసి మనకి 18,000 కోట్లు అంటే ఒక పంటకు వచ్చేసి 12,000 రూపాయలు అయితే కేటాయించడం అయితే జరిగిందండి ఎకరానికి. సో ఎకరానికి సంబంధించిన డబ్బులు ఇప్పుడు దాకా మన తెలంగాణలో కేవలం 4 ఎకరాల వరకే మాత్రమే అందియడం అయితే జరిగిందండి. అది కూడా కేవలం ఒక పంటకి, యాసంగి పంటకు సంబంధించిన డబ్బులు మాత్రం వచ్చింది. దాంట్లో భాగంగా చూసుకుంటే మరి మిగతా వాళ్ళకి ఎప్పుడెప్పుడు వస్తాయని చాలామంది అడుగుతున్నారు. అలాగే మన ఏదైతే వానాకాలం సీజన్ సంబంధించిన పంట ఉందో దానికి సంబంధించిన డబ్బులు ఏమైనా వచ్చే అవకాశం అయితే ఉందా లేదని చాలామంది అడుగుతున్నారు. కాబట్టి మనమైతే వానాకాలం సీజన్ సంబంధించిన ఎలాంటి డబ్బులు అప్డేట్ అయితే లేదు. యాసంగి పంట ఏదైతే నడుస్తుందో దానికి సంబంధించిన డబ్బులు కూడా మనకైతే అతి త్వరలోనైతే రాబోతున్నట్టు మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. సో యాసంగి పంటకు సంబంధించిన ఈరోజు ఆదివారం కాబట్టి ఈరోజు ఎలాంటి డబ్బులు అయితే రాలేదు. సో రేపటి రోజు నుంచి మళ్ళొక్కసారి ప్రారంభం అవుతాయని మనకైతే చెప్పడం అయితే జరిగింది. సో మా మ్యాక్సిమం రేపు అవ్వకపోవచ్చు, కానీ మంగళవారం రోజు నుంచి మన తెలంగాణలో 5 ఎకరాలు అలాగే 6, 7 ఎకరాలు కలిగి ఉన్న వారికి అయితే ఈ వారం రోజులు వచ్చేసి పూర్తి స్థాయిలో అందియడం అయితే జరుగుతుందండి ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం. సో మీకు ఎంతవరకు అయితే డబ్బులు అయితే వచ్చిందో వీడియో కింద కామెంట్ రూపంలో అయితే చెప్పండి. అలాగే 4 ఎకరాల పై ఉన్న వారు ఎవరైతే ఉన్నారో మీకు టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం అయితే లేదండి. మనకైతే మన మంగళవారం రోజు నుంచి వచ్చేసి అందరికైతే డబ్బులు అయితే వస్తాయని మనకైతే చెప్పడం అయితే జరిగింది. సో మీలో ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఇలాంటి ఏదైనా సరే గవర్నమెంట్ సంబంధించిన స్కీమ్స్ వచ్చినా సరే మన ఛానల్లో మీకోసం నేను వీడియో రూపంలో ముందుకైతే తీసుకొస్తున్నాను కాబట్టి తప్పకుండా వెళ్ళి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ తోటి రైతన్నలకైతే వీడియో షేర్ అయితే చేయండి. వాళ్ళు కూడా రైతు భరోసా గురించి ఎప్పుడెప్పుడు వస్తాయని చాలామంది అనుకుంటారు.